చనిపోయిన తర్వాత ఆత్మ ఎవరిని వెతుకుతుంది? మనిషి ప్రాణం విడిచిన క్షణం నుంచి ఆత్మ ఒక కొత్త ప్రపంచంలోకి అడుగుపెడుతుంది. శరీరం నేలపై పడి ఉన్నా ఆత్మ మాత్రం పూర్తిగా చైతన్యంగా, స్పష్టంగా ఉంటుంది. తన మరణం జరిగిందన్న విషయం ఆత్మ మొదటి కొద్ది సెకన్లు నమ్మదు. శరీరాన్ని చూసుకుంటూ ఇది నిజంగానే నాదేనా అని అయోమయంతో చూస్తూ ఉంటుంది. ఆత్మకి మొదట వచ్చే ఫీలింగ్ ఏంటంటే అనుబంధం. అందుకే మరణం జరిగిన వెంటనే ఆత్మ మొదట తన ఇంటిని వెతుకుతుంది. ఆత్మ ఇంటికి తిరిగి రావడానికి కారణం చాలా సింపుల్. తన వాళ్ళు ఏమి చేస్తున్నారు? తమపై ఎవరు ఏడుస్తున్నారు? ఎవరు కలవరపడుతున్నారు? ఈ ప్రశ్నలన్నీ ఆత్మలో ఒకేసారి పేలిపోతాయి. ఇంట్లోకి వచ్చిన ఆత్మ అక్కడ ఉన్న వారిని చూస్తుంది. అమ్మ ఏడుస్తుందా? నాన్న అచేతనంగా కూర్చున్నాడా? భార్య, భర్త, పిల్లలా? గరుడ పురాణం చెప్పినట్టుగా ఆత్మకు ప్రేమ అంటే శరీరమంత కాదు, అది జీవితకాల బంధం. అందుకే ఆత్మ మొదటగా తనను నిజంగా ప్రేమించిన వ్యక్తిని వెతుకుతుంది. ఎవరిని అంటే అమ్మ, నాన్న, జీవిత భాగస్వామి, పిల్లలు లేదా జీవితాంతం క్లోసెస్ట్గా ఉన్న ఆ వ్యక్తి. ఆత్మ ముందుగా వాళ్ల దగ్గరికి వెళ్లి మాట్లాడాలని ప్రయత్నిస్తుంది. కానీ వాళ్లకు ఆత్మ కనిపించదు, వినిపించదు. ఇక్కడే ఆత్మకు మొదటి బాధ మొదలవుతుంది. అప్పుడే ఆత్మ తన ఫోటోలు, తన గది, తన బట్టలు అన్ని చూసి ఇక నేను ఇవి చూడలేనా అని అర్థం చేసుకుంటుంది. ఆత్మకి ప్రేమ ఉన్నవాళ్లు మాత్రమే కాదు, అధురితమైన బంధాలు ఉన్నవాళ్లను కూడా వెతుకుతుంది. ఇది ఒక షాకింగ్ ట్రూత్. మనిషి జీవితంలో చాలామంది ఉంటారు. ఎవరితోనో చెప్పాలి అనుకున్న మాటలు చెప్పకపోవచ్చు. ఎవరిని క్షమించాలి అనుకున్నా చివరి వరకు అలా చేయకపోవచ్చు. ఎవరితోనో గొడవపడి దూరమై ఉండొచ్చు. ప్రయత్నిస్తుంది. కానీ వాళ్లకు ఆత్మ కనిపించదు, వినిపించదు. ఇక్కడే ఆత్మకు మొదటి బాధ మొదలవుతుంది. అప్పుడే ఆత్మ తన ఫోటోలు, తన గది, తన బట్టలు అన్ని చూసి ఇక నేను ఇవి చూడలేనా అని అర్థం చేసుకుంటుంది. ఆత్మకి ప్రేమ ఉన్నవాళ్లు మాత్రమే కాదు, అధురితమైన బంధాలు ఉన్నవాళ్లను కూడా వెతుకుతుంది. ఇది ఒక షాకింగ్ ట్రూత్. మనిషి జీవితంలో చాలామంది ఉంటారు. ఎవరితోనో చెప్పాలి అనుకున్న మాటలు చెప్పకపోవచ్చు. ఎవరిని క్షమించాలి అనుకున్నా చివరి వరకు అలా చేయకపోవచ్చు. ఎవరితోనో గొడవపడి దూరమై ఉండొచ్చు. ఆత్మ వీరి దగ్గరకు కూడా వెళుతుంది. మనమిద్దరం ఇలా విడిపోవడం సరియేనా అని. అప్పట్లో మనిషి జీవించి ఉన్నప్పుడు అర్థం కాని విషయాలు ఆత్మకి అప్పుడే పూర్తిగా స్పష్టమవుతాయి. చనిపోయిన తర్వాత పన్నెండు రోజులు ఆత్మ ఇంటి చుట్టూ తిరుగుతుంది అని గరుడ పురాణం చెబుతుంది. మొదటి కొన్ని రోజులు ఆత్మకి తన మరణం నిజమైంది అనిపించడం కూడా చాలా కష్టం. ఇంటివారంతా ఏడుస్తున్నప్పుడు ఆత్మ కూడా బాధపడుతుంది. కానీ ఏమీ చేయలేని అసహాయం ఉంది. ఇంటి లోపల ఆత్మ మెల్లగా తిరుగుతూ ఉంటుంది. ఏడుస్తున్న వారి దగ్గరకు వస్తుంది. అబ్బాయికి హత్తుకోవాలని ప్రయత్నిస్తుంది. పిల్లల తలపై చెయ్యి పెట్టాలని అనిపిస్తుంది. కాని ఆ చేతి ఎక్కడా తాకదు. ఆ ప్రేమ ఆవిరైపోయినట్టే అనిపిస్తుంది. ఆత్మ ఎవరిని చూసి భయపడుతుంది అంటే తనకు చెడు చేసినవారు, బాధ పెట్టినవారు, కపటంగా వ్యవహరించినవారు. ఇవాళ్ల దగ్గరికి ఆత్మ వెళ్లడానికే ఇష్టపడదు. పన్నెండు రోజుల తరువాత ఆత్మ మెల్లగా ఇంటిని వదిలి వెళ్లడానికి సిద్ధమవుతుంది. ఇది ఆత్మకు చాలా కఠినమైన సమయం. ఎవరితో ఎక్కువ ప్రేమ బంధం ఉంటే ఆత్మ వారికి చివరి వీడ్కోలు ఇస్తుంది. అది ఒక్కరికి మాత్రమే. ఇంటి లోపల ఎక్కువగా ఏడుస్తున్న వ్యక్తి ఎవరో ఆత్మ అతనితో లేదా ఆమెతో చివరిసారి నిశ్శబ్దంగా నిలబడుతుంది. ఆ వ్యక్తి ఆత్మను చూడలేడు, కాని ఆత్మ మాత్రం ఆ వ్యక్తిని తీరని ప్రేమతో చూస్తూ ఉంటుంది. చివరగా ఆత్మ పితృలోకానికి వెళ్లే ప్రయాణం ప్రారంభిస్తుంది. అక్కడ నుంచి అది శాంతిని అన్వేషిస్తుంది. తన బంధువుల మీద ప్రేమను చూసుకుంటూ కొత్త లోకంలో అడుగుపెడుతుంది. చనిపోయిన తర్వాత ఆత్మ వెతికేది ఎవరో తెలుసా? ప్రేమ. అదే జీవితం. అదే మరణం తరువాత కూడా ఆత్మను మనతో కట్టిపడేసే బంధం.